ఈరోజు మనం ఒక విషయాన్ని చర్చించుకుందాం. అది ఏంటంటే, ఒక వ్యక్తి జాబ్ ఇంటర్వ్యూకి వెళ్ళాడు. IT job ఇంటర్వ్యూకి వెళ్ళాడు అనమాట. అయితే ఆ ఇంటర్వ్యూలో అన్నీ మంచి మార్క్స్ వచ్చాయి, మంచి ప్రొఫైల్ ఉంది, నాలెడ్జ్ ఉంది, ఆ వే ఆఫ్ లాంగ్వేజ్ కానీ స్పోకెన్ స్కిల్స్ కానీ చాలా బాగున్నాయి అన్నమాట. సో విను, అయితే ఎవరైతే ఎంప్లాయర్ ఉంటారో, ఎంప్లాయర్ అంటే తెలుసు కదా, ఎంప్లాయీ అంటే జాబ్ చేసేవాడు, ఎంప్లాయర్ అంటే జాబ్ ఇచ్చేవారు.
కానీ సెలెక్ట్ అవ్వలేదా? తెలుసు.
ఓకే, ఆ ఎంప్లాయర్ అంటారు నువ్వు సెలెక్టెడ్ అని. ఇంతకీ మీ అమ్మా నాన్న ఏం చేస్తుంటారు అని అడిగాడు. నువ్వు ఇంత పెద్ద చదువులు చదివావు కదా, మీ అమ్మా నాన్న ఏం చేస్తుంటారు అని అడిగితే అతను ఏం చెప్పాడు? మీరేమి ఊహిస్తారు చెప్పు? అంత పెద్ద చదువు చదువుకొని మంచి కంపెనీలో జాబ్కి వెళ్ళాడు అంటే వాళ్ళ అమ్మా నాన్న ఏం చేస్తున్నారు అంటే మీరేమి ఊహిస్తారు? ఏం ఊహిస్తారు? మంచి వాళ్ళు కూడా మంచి లెవెల్లో ఉంటారు అని అనుకుంటారు కదా.
కాదా? నేను ఫార్మర్.
ఫార్మర్ అనుకుంటున్నావు కదా, కాదు, ఫార్మర్ కూడా కాదు. వాళ్ళ అమ్మా నాన్న మామూలుగా మనం బయట చూస్తూ ఉంటే రోడ్డు పక్కన కానీ అక్కడ కానీ చెత్త కుండీల దగ్గర, పెద్ద పెద్ద కాలువల దగ్గర ఈ ఇనప రేకులు, మేకులు, ప్లాస్టిక్ డబ్బాలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఏరుకొని అవన్నీ అమ్మి డబ్బులు సంపాదించి వాళ్ళ జీవితాన్ని గడిపే వాళ్ళు ఉంటారు కదా. అట్లాగా వీళ్ళ అమ్మా నాన్న ఆ పని చేసేవారు అనమాట. అయితే ఈ ఎంప్లాయర్ ఏమన్నాడు అంటే, నీకు నేను సంవత్సరానికి 20 లక్షల ప్యాకేజ్ ఇస్తాను, సంవత్సరానికి 20 లక్షల ప్యాకేజ్ ఇస్తాను.
ప్యాకేజ్ అంటే అంటే అంటే
ప్యాకేజ్ అంటే శాలరీ అనమాట. ఇస్తాను. నువ్వు 3 రోజులు, కేవలం ఒక 3 రోజులు మీ అమ్మా నాన్న, వింటున్నావా, సరిగ్గా కూర్చో, మీ అమ్మా నాన్న ఏం చేశారు ఆ పని 3 రోజులు చెయ్యు, 4వ రోజు రా, నీకు అపాయింట్మెంట్ లెటర్ ఇస్తాను
అపాయింట్మెంట్ లెటర్ అంటే?
అపాయింట్మెంట్ లెటర్ అంటే పలానా వ్యక్తి పలానా కంపెనీలో పలానా జాబ్లో ఓకే అయ్యాడు, అపాయింట్ అయ్యాడు, నియమించబడ్డాడు అని అన్నమాట అపాయింట్మెంట్ లెటర్ అంటే. వీడేమనుకున్నాడు, ఓ అంతేనా, ఇంత చిన్నదా టాస్క్ అనుకున్నాడు. అనుకొని ఏమైంది, బయలుదేరాడు. బయలుదేరి ఇంటికెళ్ళి, ఏరా నాన్న జాబ్ వచ్చిందా, చాలా టెన్షన్గా ఉంది, ఆతృతగా ఉంది, చెప్పరా జాబ్ వచ్చిందా అంటే, వచ్చేసినట్టే మమ్మీ అని అన్నాడు. ఇంతకీ ఏంటి విషయం, మరి ఎప్పటి నుంచి వెళ్ళాలి, ఎప్పుడు జాయిన్ అవ్వాలి అని అంటే, ఒక నాలుగు రోజుల తర్వాత వెళ్ళొచ్చులే అన్నాడు. సరే, ఇంకా ఇంట్లో ఇంకా ఏం విషయం చెప్పలేదన్నమాట. సరే, మామూలుగా ఆ రోజు నిద్రపోయారు. పొద్దున్న లేచి ఏం చేస్తున్నాడు, వాళ్ళ అమ్మ నాన్నతో పాటు బయలుదేరాడు. అదేంటి నాన్న నువ్వు మాతో వస్తున్నావు అంటే, అమ్మ మా ఎంప్లాయరు అంటే మా ఎండి నాకు ఒక టాస్క్ ఇచ్చారు, నేను ఒక 3 రోజులు మీతో పాటు మీరు చేసే పని నేను చేసి చూపిస్తే నాకు సంవత్సరానికి 20 లక్షల ప్యాకేజ్తో జాబ్ ఇస్తానన్నారు అని చెప్తాడు. అదేంట్రా అదెలారా అని అంటారు. అంటే ఇప్పుడు తల్లిదండ్రులు ఎప్పుడూ కూడా వాళ్ళు కష్టపడతారు, ఎంత కష్టమైనా పిల్లల కోసం కష్టపడతారు. కానీ పిల్లలు మాత్రం కష్టపడకూడదు అనుకుంటారు. పిల్లలు మేము పడ్డ కష్టాలు పిల్లలు పడకూడదు అని అనుకుంటారు. అదేంట్రా అదెలారా అని అంటే, అయ్యేముందిలేమ్మా ఒక 3 రోజులే కదా అని చెప్పి బయలుదేరుతాడు. బయలుదేరితే చూసుకోవాలి కదా, అవే చిన్న చిన్నవే హెల్తీ హ్యాబిట్స్ నేర్చుకోవాలి, ఇట్లా చేయకూడదు, సరేనా? సరే, అప్పుడు వెళ్ళగానే జస్ట్ ఒక కొంత దూరం రాగానే ఆ చెత్త ఎటువైపు అయితే ఉందో అటువైపు జస్ట్ ఒక్క అడుగు వేస్తాడు. వాడి కాళ్ళల్లో కసుకుమని గాజు పెంకు గుచ్చుకుంటుంది. అలా గుచ్చుకోగానే ఏమవుతుంది, వాడు అమ్మ అబ్బా అమ్మ అబ్బా అంటాడు అని బోల్డ్ రక్తం పోతూ ఉంటుంది. అప్పుడు వాడిని వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేసి 3 రోజులు హాస్పిటల్లో ఉంటాడు వాడు. అప్పుడు 4వ రోజు ఏదో విధంగా వాళ్ళ ఆఫీస్కి వెళ్తాడు. ఆఫీస్కి వెళ్ళి వాళ్ళ సార్తో చెప్తాడు, ఏం నాన్న అయిపోయిందా 3 రోజులు ఏంటి ఆ కాళ్ళ కట్టేంటి అని అడిగితే, సార్ నేను మీరు ఉద్యోగం ఇచ్చినా ఇవ్వకపోయినా నేను మీకు thanks చెప్దామని వచ్చాను. మీరు ఆలోచించండి, ఎందుకు thanks చెప్తున్నాడు? తన కాళ్ళకి ఇప్పుడు తన వల్లే కదా, తను ఉద్యోగం ఇచ్చేసుకుంటే ఆల్రెడీ చక్కగా జాబ్ చేసుకునేవాడు కదా. మరి thanks చెప్పడానికి ఎందుకు వెళ్ళాడు?
తెలీదు.
దేనికి మీరు ఆలోచించండి, thanks ఎందుకు చెప్పడానికి వెళ్ళాడు? ఎందుకు వెళ్ళాడు అంటే అతను ఊహించలేదు వాళ్ళ అమ్మా నాన్న ఇంత కష్టపడి ఆ మేకలు గుచ్చుకున్నా, గాజు పెంకులు గుచ్చుకున్నా, రేకులు గీసుకుపోయినా తమ పిల్లలు బాగుండాలి అనే ఉద్దేశంతో ఇంత కష్టపడుతున్నారని తెలియదు. సార్, మీ వల్ల నా తల్లిదండ్రులు నా కోసం ఎంత కష్టపడుతున్నారో తెలిసింది. వాళ్ళని నేను జన్మలో ఎటువంటి బాధ పెట్టను, వాళ్ళని చక్కగా చూసుకుంటాను. కేవలం ఇది మీ వల్లే జరిగింది. మీరు ఆ మాట, ఆ ఏదైతే టాస్క్ నాకు ఇచ్చారో ఆ టాస్క్ మీరు నాకు ఇవ్వకపోయి ఉంటే నేను ఈ ప్రయత్నం చేసేవాడిని కాదు. ఎందుకు అంటే ఏదో ఒక జాబ్ చూసుకునేవాడిని, ఆ జాబ్లో ఎంతో కొంత జీతం వచ్చేది, హాయిగా నాకు జీవితం వెళ్ళిపోయేది. కానీ మీరు ఈ టాస్క్ పెట్టడం వల్ల నేను వాళ్ళ యొక్క కష్టాన్ని తెలుసుకున్నాను, కాబట్టి మీకు నాకు చాలా thanks అండి అని చెప్పి అక్కడి నుంచి వచ్చేస్తాడు.
జాబ్ దొరికిందా దొరకదా?
జాబ్ ఇంకా ఓకే అయినట్టే, కానీ అక్కడి నుంచి వచ్చేస్తాడు. అది ఆ పక్కన పెడితే, అక్కడి నుంచి వచ్చేయడం పక్కన పెడితే, ఇప్పుడు పిల్లలు ఏం చేస్తున్నారు? అది ఒక తల్లిదండ్రుల్ని కోరికలు కోరుతున్నారు. అది ఎంత విలువైంది, మా తల్లిదండ్రులు అంటే పేరెంట్స్ ఇవ్వగలుగుతారా లేదా, నిజానికి మీరు కోరింది ఆ టైంకి అవసరమా కాదా? ఒక 30,000 రూపాయలు 40,000 రూపాయల వస్తువు మీకు నచ్చింది, మీరు టాయ్ షాప్కి వెళ్తే చాలా కాస్ట్లీ వస్తువులు ఉంటాయి. ఆ వస్తువులు నాకు ఇది కావాలి అని అడుగుతారు, జస్ట్ చూపించి వేళ్లతో చూపించి నాకు ఇది కావాలని అడుగుతారు. అంటే మీకేంటి ఏముంది, అమ్మా నాన్న క్రెడిట్ కార్డు ఉంటుంది, డెబిట్ కార్డు ఉంటుంది, లేదా ఇంకొక కార్డు ఉంటుంది, జస్ట్ అది స్వైప్ చేస్తారు కొనిస్తారు అని అనుకుంటారు. కానీ ఆ క్రెడిట్ కార్డులో కానీ బ్యాంకులో కానీ డెబిట్ కార్డులో కానీ డబ్బులు ఎలా వస్తాయి? వాళ్ళు కష్టపడితే కానీ రూపాయి కూడా రాదు.
కాబట్టి ఆ రూపాయి విలువ తెలుసుకోవాలి. అది ఎంత కష్టపడితే వాళ్ళు ఆ రూపాయిని సంపాదించారు. ఒక రూపాయిని ఖర్చు పెట్టే ముందు మనం దీన్ని సంపాదించగలమా, మన అమ్మ నాన్నలాగా దీన్ని సంపాదించగలమా? ప్రతి ఒక్కళ్ళు కూడా మాకేంటిలే, మా నాన్న ఇస్తాడు, మా తాత ఇస్తాడు, మేము కొనుక్కుంటాం, లేకపోతే మేము హాయిగా ఉంటాం, సుఖంగా ఉంటాం అని ఆలోచిస్తారు. కానీ అది కరెక్ట్ కాదు. వాళ్ళు మీకు ఇవ్వటం వాళ్ళ బాధ్యత, కానీ దాని విలువ తెలుసుకోవటం మీ బాధ్యత. ఎప్పుడూ కూడా అమ్మా నాన్నల మీద కానీ, ఇంకా తాత అమ్మమ్మ, తాత నాయనమ్మ ఇలా వాళ్ళ మీద, వాళ్ళు సంపాదించిన ఆస్తుల మీద కానీ ఆధారపడకూడదు. కొంతవరకు మీరు ఎదగటానికి ఉపయోగించుకోవచ్చు, కానీ ఎదిగిన తర్వాత కూడా మా నాన్న నాకు ఎంత ఆస్తి ఇచ్చాడు లేదా మా తాత ఎంత ఆస్తి ఇచ్చాడు అని కాకుండా వాళ్ళ నుంచి నేను మంచి ఎంత నేర్చుకున్నాను, నేను నా సంపాదించే శక్తిని ఎంత పెంచుకున్నాను అనేది చూడాలి. ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా సంపాదించడం నేర్చుకోవాలి. అంతేగాని తాతల ఆస్తి, తండ్రుల ఆస్తి మీద బ్రతకాలి అనేది ఆలోచించకూడదు. ఎప్పుడైతే మనం అలా ఆలోచించమో, వాళ్ళ ఆస్తుల మీద డిపెండ్ అయి ఉండమో, అప్పుడు మనకి కష్టపడే తత్వం వస్తుంది. ఈ పని కాకపోతే ఆ పని, ఈ పని కాకపోతే ఆ పని చేయాలి, అది కూడా మంచి మార్గంలో వెళ్తూ మన సంపాదన ఉండాలి. మనము తల్లిదండ్రుల్ని హ్యాపీగా ఉంచాలి అంటే వాళ్ళ దగ్గర ఉన్న ఆస్తిని మనం అనుభవిస్తూ వాళ్ళని హ్యాపీగా ఉంచడం కాదు, మనము స్వయంగా సంపాదించి అప్పుడు వాళ్ళని ఆనందపరచాలి. అర్థమవుతుందా? తల్లిదండ్రుల ఆస్తుల మీద ఆధారపడకూడదు. వాళ్ళ ప్రేమని మీరు ఆస్వాదించండి, కరెక్టే. వాళ్ళు ఇస్తే తీసుకోండి, కరెక్టే. కానీ నాకు ఇదే ఇవ్వాలి, ఇదే కావాలి, తమ్ముడికి ఎందుకు ఎక్కువ ఇచ్చావు, నాకెందుకు తక్కువ ఇచ్చావు, నాకు తమ్ముడికి ఎందుకు నా ఒక్కడికే ఇవ్వు, లేకపోతే అన్నయ్యకి ఎందుకు నా ఒక్కడికే ఇవ్వు అని కాకుండా అసలు ఎవరికి వద్దు, మేమేం సంపాదించుకుంటాం. ఎందుకు? మేము ఎలిజిబుల్. దేనికి ఎలిజిబుల్? ఎర్న్ చేయటానికి. అంటే మేము సంపాదించగలిగిన శక్తి మాలో ఉంది, తెలివితేటలు మాలో ఉన్నాయి, కాబట్టి మాకు కావలసింది మేమే సంపాదించుకుంటాము అనే విధంగా మీరు ఎప్పుడైతే ఆలోచిస్తారో మీరు ఒకళ్ళ మీద ఆధారపడరు. ఒకళ్ళ మీద ఆధారపడని వ్యక్తికి సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువగా ఉంటుంది. దాన్ని ఆత్మాభిమానం అంటారు. ఆత్మాభిమానం ఉన్నవాడు ఎప్పటికైనా, అంటే వాడు ఉన్నత స్థితిలో ఉన్న ఆ స్థితి నుంచి తక్కువగా ఉన్నా కూడా పైకి వస్తాడు. సో ఇది మీరు తెలుసుకోవాలి. ఓకే.
Please subscribe.